అనేవి ఎలా ఏర్పడ్డాయో ఒక ముచ్చట్లో తెలుసుకుందాం. Let's dive into video. మన హైందవ ధర్మం ప్రకారం మొత్తం నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో మనం ఎక్కువగా కొలిచేవే పద్దెనిమిది శక్తిపీఠాలు. వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అంటాం. ఈ పద్దెనిమిది శక్తిపీఠాలలో పదహారు భారతదేశంలో ఉండగా మిగతా రెండిట్లో ఒకటి శ్రీలంకలో మరియు ఇంకొకటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉంది. ఈ పద్దెనిమిది శక్తిపీఠాలు లాంకాయం శాంకరీదేవి, కామాక్షి కంచి కాపురే, ప్రద్యున్వే శృంగలాదేవి, చాముండి క్రౌంచపట్టణి, అలంపూరే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్లాపూరే మహాలక్ష్మి, మహుర్యే ఏకవీరిక, ఉజ్జయినం మహంకాళి, పీఠిక్యం పురుహూతిక, ఉద్యాయం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటికి, హరిక్షేత్రే కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి, గయా మంగళ్య గౌరిక, వారణాస్య విశాలాక్ష్మి, కాశ్మీరేగు సరస్వతి. పురాణాల ప్రకారం ఈ అష్టాదశ శక్తిపీఠాలు అనేవి ఎలా ఏర్పడ్డాయంటే, ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేస్తున్నప్పుడు దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తన కుమార్తె అయిన సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. ఎందుకంటే తండ్రి మాట వినకుండా తనకు నచ్చని శివుడిని పెళ్లి చేసుకుందనే కోపంతో తనని కూడా ఈ యాగానికి పిలువడు. దేవతలందరూ వెళ్ళడం చూసిన సతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మనం కూడా ఆ యాగానికి వెళ్దాం అని అంటుంది. అప్పుడు శివుడు, మనల్ని పిలువని యాగానికి వెళ్ళడం మర్యాద కాదు అని అనగా సతీదేవి, నా పుట్టింటి వాళ్ళు నన్ను పిలవాలా ఏమిటి, నేను కూడా వెళ్తాను అని అంటుంది. శివుడు ఎంత చెప్పినా వినకుండా సతీదేవి ఆ యాగానికి వెళ్తుంది. సతీదేవిని చూసిన దక్షుడు కోపంతో అనరాని మాటలు అంటాడు. అంతేకాకుండా తన భర్త అయిన శివుడిని కూడా తిడతాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకుతుంది.
AstroSage A I brings you domain correct answers. A smart A I that provides personalized astrology-powered guidance. Whether you're a student,
ఆ విషయం తెలిసిన పరమేశ్వరుడు వెంటనే వచ్చి ఆ యజ్ఞగుండంలో నుంచి సతీదేవిని తీసి తన గుండెలకు హత్తుకొని బాధతో తన జటాజూటం నుంచి ఒక పాయ తీసి నేలకి కొట్టగా అందులో నుంచి కాలభైరవుడు ఉద్భవిస్తాడు. కాలభైరవుడు దక్షకుడి తల నరికివేస్తాడు. అయినా శివుడి కోపం చల్లారదు. దానిని చూసిన దేవతలందరూ విష్ణువుని కోరుకోగా తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. ఆ పడిన భాగాలే ఈ పద్దెనిమిది శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. మొదటగా మనం మాట్లాడుకోబోయే శక్తిపీఠం లాంకాయం శాంకరీదేవి, అనగా శ్రీలంకలో కొలువై ఉన్న శాంకరీదేవి ఆలయం. ప్రస్తుతం ఈ ఆలయం శిథిలావస్థలోకి వెళ్ళి ఒక స్తంభం మాత్రమే మిగిలింది. దీనికి గల కారణం ఏమిటి అని రీసెర్చ్ చేయగా పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీస్ వారి ఫిరంగుల దాడి వలన ఈ మందిరం అనేది ధ్వంసమైంది.
ఆ స్తంభం సమీపంలోనే త్రికోణేశ్వర స్వామి అని పిలువబడే శివుడి ఆలయం కూడా ఉంది. దాని ప్రక్కనే దేవి ఆలయం కూడా ఉంది. ఈ ప్రాంతంలో సతీదేవి యొక్క తొడ భాగం పడి శక్తిపీఠంగా కొలువయ్యింది. రెండవ శక్తిపీఠం కామాక్షి కంచి కాపురే, అనగా తమిళనాడులోని కాంచీపురం నగరంలో కొలువై ఉన్న కామాక్షి మందిరం. ఇక్కడ సతీదేవి యొక్క వీపు భాగం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. అమ్మవారికి కామాక్షి అనే పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వం సతీదేవి ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి శివుడికే అర్పించుతుంది. ఆ పుణ్యంతో కామాక్షిదేవిగా అవతరించి శివుడినే వివాహం చేసుకుంటుంది. అందుకే ఈ ఆలయానికి కంచి కామాక్షి అనే పేరు వచ్చింది. మూడవ శక్తిపీఠం ప్రద్యుమ్నే శృంఖలాదేవి. ఈ క్షేత్రం గురించి భిన్న వాదనలు ఉన్నాయి. కొందరు గుజరాత్లో ఉందని, మరికొందరు పశ్చిమ బెంగాల్లో ఉందని. కానీ భక్తుల విశ్వాసం ప్రకారం కలకత్తాకి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలోని హుగ్లీ జిల్లాలో పాండువా అనే గ్రామంలో ఈ అమ్మవారు శృంఖలాదేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ సతీదేవి యొక్క ఉదర భాగం పడి శక్తిపీఠంగా వెలసింది. నాలుగవ శక్తిపీఠం చాముండి క్రౌంచపట్టణి. సతీదేవి యొక్క జుట్టు చాముండి పర్వతంపై పడి శక్తిపీఠంగా వెలసింది. పురాణాల ప్రకారం అక్కడి ప్రజలను హింసిస్తున్న మహిషాసురుడిని సంహరించడానికి సతీదేవి చాముండేశ్వరి దేవిగా వెలసింది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో భక్తులకి దర్శనమిస్తుంది. ఐదవ శక్తిపీఠం అలంపూరే జోగులాంబ. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా అలంపూర్ అనే గ్రామంలో కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారి టీత్ పళ్ళు పడి శక్తిపీఠంగా వెలసింది. ఈ ఆలయానికి దగ్గరలోనే నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఆరవ శక్తిపీఠం శ్రీశైలే భ్రమరాంబిక. శ్రీశైలంలో కొలువై ఉన్న భ్రమరాంబిక అనే భావం. ఇక్కడ